Hey guys, welcome back to my channel. ఈరోజు ఏంటంటే రసం రైస్ చేస్తున్నాను. రైస్ లేకుండా మిల్లెట్స్ తోటి రసం రైస్ చేస్తున్నాను. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను నేనైతే. దానికోసమని ముందుగా కందిపప్పు నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. దానికన్నా ముందు అరికెలు ఒక ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, మిరియాలు, కరివేపాకు, ఆనియన్, టొమాటో ఇవన్నీ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, రసం పౌడర్ యాడ్ చేసుకోండి. రసం పౌడర్ లేని వాళ్ళు సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా పప్పులు అండ్ అరికెలు అవి కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి అట్లా మిక్స్ చేసుకొని వాటర్ పోసి ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్ చేసుకోండి. త్రీ విజిల్స్ అయితే చాలా ఎక్కువైపోతాయి, సరిపోతుంది. ఎందుకంటే కందిపప్పు కూడా వేసాం కదా, ఒక విజిల్ ఎక్స్ట్రా పెట్టుకోండి, లేకుంటే టూ విజిల్స్ అయితే సరిపోతుంది. విజిల్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఇట్లా అయిపోయి ఉంటుంది కదా. ఇందులోనే కొంచెం చింతపండు ఉంటుంది కదా, చింతపండు రసం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ వేసుకొని ఒక్కసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక టూ మినిట్స్ అట్లా ఉడకనివ్వండి. ప్రిపేర్ చేసుకోండి. అందులోనే జీలకర్ర, ఆవాలు, ఆనియన్, కొంచెం ఎండుమిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేసుకొని కుక్ చేసి పెట్టుకున్న రసం రైస్ ఉంది కదా, దానిపైన యాడ్ చేసుకొని అప్పడంతో కానీ ఏదైనా పికిల్తో కానీ సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్తీగా at the same point of time టేస్టీగా తినాలనుకున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్తాను. Hope you like this video. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందని. Thanks for watching.